శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో Para Sports Association of Nellore వారి ఆధ్వర్యంలో పారా క్రీడలు ఎంపికల కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి జిల్లా నుండి నలుమూలల నుండి చేసిన దివ్యాంగ క్రీడాకారులకి, అదేవిధంగా మా సహచరుల మిత్రులు, దివ్యాంగ నేతలందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు. ముఖ్యంగా C S R centre, C S centre, C R C centre మన ఏం పేరు మీరు రామాంజనేయులు గారు, వాళ్ళ బృందము, అదేవిధంగా సంక్షేమం సంక్షేమం వారికి కూడా ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి అమ్మ అందుల పాఠశాల నుంచి వచ్చిన వారికి కూడా ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా అరుణ అరుణమ్మ, అదేవిధంగా అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈ స్టేడియాన్ని ఈ క్రీడల కోసం కేటాయించిన మా డిఎస్డిఓ యతిరాజ్ సార్ గారికి, ఏడి డిజేబుల్డ్ వారికి, అదేవిధంగా వారి యొక్క సిబ్బందికి కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా ఈ జిల్లా స్థాయిలో ఎంపికలు ఏంటంటే, జిల్లా స్థాయిలో ఎవరైతే ఈవెంట్స్లో ఎంపిక అవుతారో వాళ్ళందరికీ కూడా మరి ఈ నెల ముప్పై తారీఖున గుంటూరులో జరిగే రాష్ట్ర స్థాయి క్రీడల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అక్కడ సెలెక్ట్ అయిన వారిని నేరుగా చెన్నైలో నేషనల్ స్పోర్ట్స్కి అక్కడ అనుమతిస్తాం. నేషనల్స్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా ఇంటర్నేషనల్ స్థాయి కూడా తీసుకుపోయేదానికి కూడా మా Para Sports Association of Nellore వారు, అదేవిధంగా మాకు అనుబంధంగా మాకు ప్రోత్సహిస్తున్న Para Sports Association of Andhra Pradesh నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, మరి అదేవిధంగా ఆ రాష్ట్ర స్థాయి ఈ పారా స్పోర్ట్స్ కమిటీ అధ్యక్షులు గోనిగుంట కోటేశ్వరరావు గారికి, అదేవిధంగా కార్యదర్శి రామస్వామి గారికి, మరి ప్రోత్సాహి ప్రోత్సహిస్తున్న శాప్ చైర్మన్ రవినాయుడు గారికి, అదేవిధంగా ఎండి గిరీష్ కుమార్ గారికి, అదేవిధంగా స్పోర్ట్స్ మినిస్టర్ రామ్ ప్రసాద్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అందు ఒక ఒక విషయం చెప్తున్నాను, ఈ స్పోర్ట్స్లో ఒక ప్రత్యేకత ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం కూడా స్పోర్ట్స్ కోటాను కూడా పెంచింది. మూడు నుంచి నాలుగు శాతం కూడా స్పోర్ట్స్లో ఎవరైతే రాణిస్తారో వాళ్ళందరినీ కూడా ఉద్యోగ అవకాశాల్లో, ఇంటర్వ్యూస్లో కూడా స్పోర్ట్స్ కోటా కింద కన్సిడర్ చేయమని కూడా ప్రభుత్వం కూడా ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుని సోదరులారా. ఎందుకంటే మేము ఉన్నదే చెప్తా ఉన్నాం, విశాఖపట్నం వేదికగా రెండు వందల కోట్లతో ఒక క్రీడా హబ్, క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేసే దిశగా కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అందులో అత్యాధునిక సౌకర్యాలతో శిక్షణ శిక్షణ మరియు అదేవిధంగా హాస్టళ్ళు అన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసే విధంగా కూడా ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. త్వరలో కూడా నోటిఫికేషన్ వేస్తూ ఉన్నారు, అక్కడ కూడా రెడీ అవుతూ ఉంది. అయితే ఈ నూతన క్రీడా పాలసీలో ముఖ్యంగా ఏంటంటే దివ్యాంగులకు సంబంధించి దివ్యాంగులకు సంబంధించి దివ్యాంగులకు సంబంధించి ప్రత్యేకంగా క్రీడలతో పాటు ఈ పారా క్రీడలు కూడా అందులో చేర్చడం అనేది కూడా అందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ డిప్యూటీ సీఎం గారు, కూటమి ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటా ఉన్నాం. ఏంటంటే ఇంతకుముందు కూడా ఇంటర్నేషనల్ స్థాయిలో రాణిస్తే, మెడల్స్ తీసుకొస్తే మరి అప్పుడు కూడా డబ్బుల విషయం కూడా ఆలోచించాల్సిన విషయం. ఇప్పుడు ఏంటంటే కూటమి ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంది. ఎవరైతే ఇంటర్నేషనల్ స్థాయిలో మెడల్స్ సాధిస్తారో, నేషనల్ నేషనల్స్లో నేషనల్స్లో కూడా ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా మెడల్స్ సాధిస్తారో, ఆ స్టాండర్డ్స్ని వాళ్ళు సంపాదిస్తారో వాళ్ళందరికీ కూడా నగదు ప్రోత్సాహ బహుమతి కూడా ఇవ్వాలని కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆ దిశగా కూడా జీవోను కూడా పాస్ చేసింది. ఆ విషయాన్ని కూడా ఉన్న విషయాన్ని కూడా మీ మిత్రులందరూ కూడా నేను స్పష్టంగా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మనం కూడా దివ్యాంగులు కూడా ఎవరికి తగ్గకుండా ఎక్కడ మనం నిరుత్సాహపడకుండా ముందుకు వెళ్ళాలని చెప్పి క్రీడలో రాణించాలి. అది జిల్లా స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, నేషనల్ స్థాయిలో కూడా రాణించాలని చెప్పి కూడా నేను ప్రత్యేకంగా ఈ జిల్లా నుంచి పిలుపునిస్తున్నాను. ఈరోజు మాకు సహకరించిన అందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు. ముఖ్యంగా మా మిత్రులందరూ వచ్చి ఉన్నారు, చాలా ఆనందంగా ఉంది. డాష్ చాలా కలగా నిండిపోయింది. ఏ ఇంత మా డాష్ కలగా నిండిపోయినప్పుడు మా హృదయాల్లో కూడా ఎంతో ఆనందము, ఆప్యాయత, మా మా అనురాగము, అందరం కూడా కుటుంబ సభ్యులమే, అందరం కలుసుకున్నాము. అది కూడా ఈరోజు సంతోషంగా ఉందని తెలియ తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మాకు సహకరించిన దివ్యాంగులకి మరి స్పోర్ట్స్కి టీషర్ట్లు ఇచ్చిన కావలి ఆర్డీఓ మరి వంశీకృష్ణ గారు, అదేవిధంగా రెడ్ క్రాస్ వారు చైర్మన్ రవిప్రకాష్ గారు, వారికి కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా కొమ్మి ఫౌండేషన్స్ కూడా మాకు బ్యానర్స్ కూడా కొన్ని స్పాన్సర్ చేశారు, వారికి కూడా. ఎందుకంటే ఇలా ముందుకు వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున చెప్పగలిగినట్లయితే వారికి కూడా ఒక ఆనందంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈ డిఎస్డిఓ గారు, యతిరాజు గారు, వారు గ్రౌండ్ని మాకు ప్రొవైడ్ చేసి మాకు ఇలాంటి క్రీడలను ఇక్కడ పెట్టుకోవడానికి అవకాశం కల్పించిన యతిరాజు గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎప్పుడు కూడా ఈ క్రీడలను ప్రోత్సహించే దిశగా అందరం కూడా మీ అందరం ఒకటే, అందరం కూడా వీళ్ళందరూ కూడా అందరూ రాష్ట్ర జాతీయ స్థాయి నాయకులే, రాష్ట్ర స్థాయి నాయకులే, అందరూ కూడా దివ్యాంగ సంఘ దివ్యాంగుల కోసం, దివ్యాంగుల సమస్యల కోసం పోరాడిన వ్యక్తులందరూ కూడా ఇక్కడ అందరూ అందరూ కూర్చో ఉన్నారు. అందరూ పేరు పేరున కూడా వాళ్ళందరూ కూడా పాటుపడిన వాళ్ళే. వారందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి పేరు పేరున ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. వారికి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎప్పుడు వారి సహాయము, వారి సహకారము, మా నాయకుల సహకారం కూడా ఎప్పుడు ఉండాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు మరి కొంతమందికి అందరూ నాయకులు ఉన్నాం కాబట్టి అందరూ అందరి తరపున మరి మరి ఈరోజు ఆ టీ షర్ట్లు కూడా పంపిణీ చేస్తాం. ఆ దిశగా కూడా టీ షర్ట్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా కొనసాగించవలసిందిగా కోరుతున్నాం. అందరికీ.
మీరు ఒకళ్ళు వెళ్ళండి, ఎందుకంటే పట్టుకోవాలి, వాళ్ళు కింద పడతారు.